హాయ్ అండి, నేను మీ Saritha. Welcome back to M N cooking and vlogs. ఈరోజు నేను కరకరలాడే మురుకులు ఎలా చేయాలో చూపిస్తాను. ఇవి వచ్చేసి చాలా సింపుల్గా అండ్ టేస్టీగా క్రిస్పీగా వస్తాయండి, చాలా బాగుంటాయి. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. ఇలా చేసి పెడతామో లేదో అలా ఫినిష్ చేసి పడేస్తారు, అంత బాగుంటాయి. వాళ్ళకి ఈవినింగ్ స్నాక్స్ కల్లా యూజ్ అవుతాయి కాబట్టి మనం ఎక్కువ పిండి తీసుకుని చేసుకున్నా కూడా ఎక్కువ డేస్ వరకు నిల్వ ఉంటాయి. కాబట్టి మనం ఎక్కువ చేసుకున్నా కూడా ప్రాబ్లం లేదు. నేను వన్ కేజీ పిండి తీసుకుని చేసి నాకు ఇన్ని మురుకులు ఉన్నాయి అయినాయి. అప్పటికే పిల్లలు మధ్య మధ్య మధ్యలో తినేశారు కూడా. కాబట్టి మీరు అంటే మీకు ఓపికను బట్టి మీరు ఎంత కావాలో అంత చేసుకోవచ్చు. సో నేనైతే వన్ కేజీ క్వాంటిటీకి అయితే ఎన్ని అంటే ఎంత తీసుకోలేదని చూపిస్తాను. ముందుగా అయితే పిండి వన్ కేజీ వరకు తీసుకోవాలండి. ఈ పిండి వచ్చేసి కంపల్సరీ జల్లెడ పట్టుకోవాలి. నేనైతే అంటే నేను పట్టించిన పిండి అండి. ఒక పావు కేజీ మినపప్పుకి అయితే ఒక ముప్పావు కేజీ వరకు బియ్యం తీసుకున్నాను. మినపప్పు వచ్చేసి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. తర్వాత అందులో ఒక టూ టేబుల్ స్పూన్ జీలకర్ర, అలానే ఇంకో టూ టేబుల్ స్పూన్ వరకు వాము వేసుకొని మొత్తం పిండి అయితే పట్టించుకోవాలండి. మనం పట్టించుకుంటే అందులో ఏమైనా వేస్టేజ్ ఉంటే ఇలా తీసేయవచ్చు. నేను పట్టించిన పిండి అయితే అక్కడ మెత్తన పట్టారనుకుని ఇంటికి తీసుకొచ్చాను. వచ్చిన తర్వాత చూస్తే నాకు ఇంత వేస్టేజ్ వెళ్ళలేదు, మాది మొత్తం రవ్వ రవ్వలానే ఉందండి. సో కాబట్టి మనం బయట నుంచి తెచ్చుకునే పిండి అయినా కంపల్సరీ జల్లెడ పట్టుకుంటే ఇలా వేస్టేజ్ ఏమైనా ఉంటే తీసేయవచ్చు. కాబట్టి మీరైతే మర్చిపోకుండా కంపల్సరీ అయితే జల్లెడ పట్టుకోండి. తర్వాత ఇప్పుడు ఇందులోకి అయితే వన్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్, ఇది వచ్చేసి కేజీ పిండి అండి. ఇప్పుడు దీంట్లోకి వన్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్, అలానే వన్ టేబుల్ స్పూన్ వరకు కారం, ఒక టూ టేబుల్ స్పూన్ నువ్వులు, టూ టేబుల్ స్పూన్ వరకు వాము వేసుకోవాలి. ఇలా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. మీరు కొంచెం స్పైసీగా తినే వాళ్ళైతే మాత్రం కొంచెం ఇంకా కారం ఎక్స్ట్రా యాడ్ చేసుకోండి. నేను పిల్లల కోసమే చేస్తున్నాను కాబట్టి వాళ్ళు కారం ఎక్కువ తినరండి. కొంచెం కారం ఉన్నా కూడా ఇంత కారం వేసావా అనుకుంటా ఏడుస్తారు. కాబట్టి నేనైతే తక్కువ వేసాను, మీరు కావాలంటే ఎక్కువ వేసుకోండి. ఇలా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చూసుకొని, సరిపోకపోతే మాత్రం ఇంకో హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వేసుకోండి. హాఫ్ ఏంది ఇంకో వన్ టేబుల్ స్పూన్ వరకు పడుతుందండి. నాకైతే ఇంకా ఈజీగా తర్వాత సరిపోలేదని ఇంకా వేసాను నేను, కాబట్టి ఇంకో స్పూన్ వరకు యాడ్ చేసుకోవచ్చు. సో ఇలా వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక two to three tablespoon వరకు నూనె కానీ, బాగా వేడి చేసుకున్న నూనె కానీ బటర్ కానీ వేసుకోవాలి. ఇలా వేసుకొని ఒకసారి బాగా గరిటెతో అయితే కలుపుకోవాలండి. చేతితో కలిపితే మళ్ళీ చేయి కాలుతుంది కాబట్టి ఒక గరిటె తీసుకొని మాత్రం కలుపుకోవాలి. ఇలా మనం ఎంత బాగా కలుపుకుంటే అంత బాగా అంటే పిండిలోకి ఆయిల్, కారం అవన్నీ కలిసిపోయి మనకు మురుకులు కూడా చాలా కరకరలాడుతూ వస్తాయండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా కలుపుకున్న తర్వాత మనం వాటర్ అయితే ముందే హీట్ చేసి పెట్టుకోవాలి. ఆ నీళ్ళు అంటే ఎక్కువ హీట్ కూడా అవసరం లేదు, లైట్గా హీట్ చేసుకున్న నీళ్ళు పోసుకుంటే ఏంటంటే ఇందులో అంటే మనకు మురుకులు టేస్టీగా వస్తాయండి, అంటే క్రిస్పీగా కూడా వస్తాయి. కాబట్టి ఇప్పుడు ఇందులో కొంచెం కొంచెం అయితే వాటర్ పోసుకుంటే ఇలా కలుపుకోవాలి. వాటర్ సరిపోకపోతే ఇంకా కొంచెం ఎక్స్ట్రా వాటర్ పోసుకొని ఇలా కలుపుకోండి. ఒకటేసారి ఎక్కువ పోసేస్తే మళ్ళీ మెత్తగా అయిపోయే ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఇలా కొంచెం కొంచెం పోసుకుంటూ కలుపుకుంటూ ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ వరకు అయితే పక్కన పెట్టేద్దామండి. ఎందుకంటే వేడిగా ఉంది, ఇప్పుడు ఈ టైంలో మనం కలపలేము, చేయి కాలుతుంది కాబట్టి ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మళ్ళీ మూత తీసేసి ఇప్పుడు బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఇప్పుడు గంటకు ఉన్న పిండి కూడా మొత్తం తీసేసి ఇలా చేతితో అయితే మొత్తం బాగా కలుపుకోవాలి.
ఇలా కలుపుకున్న దాంట్లోకి ఒకవేళ మళ్ళీ ఒకవేళ మీకు ఏమైనా సాల్ట్ అట్లా తక్కువ అనిపిస్తుంది కొంచెం పైనుంచి కూడా చల్లుకొని కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. లేకపోతే వాటర్లోనే కొంచెం సాల్ట్ వేసుకొని కలుపుకొని ఆ సాల్ట్ వాటర్ దీంట్లో కలుపుకున్నా కూడా అలా కూడా బాగుంటుందండి. ఇప్పుడు ఒక సైడ్ మాత్రం ఆయిల్ పెట్టేయాలి, అది హీట్ అవుతూ ఉంటుంది కదా. ఆ లోపు మనం మురుకులు చేసే గొట్టం తీసుకొని దానికి మనకు అంటే ఏ ఏ కాయిన్ కావాలో అది అంటే ఏ షేప్ చేస్తామో అది పెట్టుకొని ఇప్పుడు దాంట్లోకి అయితే కొంచెం ఆయిల్ అప్లై చేసేయాలి. ఆయిల్ అప్లై చేస్తే ఏంటంటే మనం మురుకులు చేసేటప్పుడు మనకు ఈజీగా అంటే ప్రెస్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది కాబట్టి ఇలా ఆయిల్ మొత్తం అప్లై చేసుకోవాలి. ఇలా చేసుకున్న దాంట్లోకి ఇప్పుడు మనకు ఎంత పిండి పడితే అంత పిండి మాత్రం నింపుకోవాలి. ఒకవేళ మీరు ఫస్ట్ టైం చేసే వాళ్ళైతే మాత్రం ఇలా డైరెక్ట్ అంటే ఆయిల్లో వేయకుండా ఇలా ఒక కాటన్ క్లాత్ కానీ లేకపోతే ప్లాస్టిక్ కవర్ మీద కానీ కొన్ని మురుకులు అలా చేసుకొని తర్వాత అవి చేతితో తీసి ఆయిల్ అలా వేయొచ్చు. అంటే కొందరికి ఆయిల్ వేయాలంటే భయం అవుతుంది కాబట్టి నేను అందుకని వాళ్ళ కోసం అంటే కొత్తగా చేసే వాళ్ళకైతే ఫస్ట్ టైం చేసే వాళ్ళకైతే అలా చెప్తున్నాను. సో లేదు మాకు భయం లేదనుకుంటే మాత్రం డైరెక్ట్ మనం అంటే ఆయిల్లోనే వేసుకోవచ్చు. ఇలా పిండి మొత్తం దీనికి నింపేసి ఇలా క్లోజ్ చేసుకోవాలి. క్లోజ్ చేసి ఒకసారి ప్రెస్ చేసుకొని పెట్టుకుంటే మనకంటే కింద వస్తుందా లేదా అనేది తెలుస్తుంది. సో ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఆయిల్ హీట్ అయిందో లేదో చూసుకోవడానికి మాత్రం అందులో ఒక చిన్న పిండి ముద్ద వేయండి. అప్పుడు మనకు ఆయిల్ అంటే పిండి ముద్ద అనేది పైకి వస్తే మాత్రం ఆయిల్ హీట్ అయినట్టు. కాబట్టి ఇప్పుడు ఇందులోకి మురుకులు డైరెక్ట్గా ఇలా వేసుకోవచ్చు. సో ఇలా వేసుకొని ఇది వచ్చేసి హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. పెట్టుకొని టూ సైడ్స్ అయితే అంటే టర్న్ చేసుకుంటూ మాత్రం ఫ్రై డీప్ ఫ్రై చేసుకోవాలండి. సో ఇలా చేసిన తర్వాత ఇంకో సైడ్ టర్న్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది వచ్చేసి తీసేయాలి. అంతే అండి. చేయడం అయితే చాలా సింపుల్. పిండి కలపడమే చాలా కష్టం కానీ చేసుకోవడం ఈజీనే అయిపోతుంది. అక్కడ మురుకులు కాలడం అనేది ఈజీగానే అయిపోతుంది కానీ పిండి కలుపుకోవడమే చాలా అంటే కొంచెం కష్టంగా ఉంటుంది. సో ఇలా చేసుకొని ఒక గిన్నెలో పెట్టుకోవాలి. అంతే, ఇక అంతే ప్రాసెస్లో సేమ్ అన్నీ అలానే చేసుకోవాలండి. సో అలా చేసుకుంటే మనకు వన్ కేజీ పిండికి అయితే నాకైతే ఇన్ని వచ్చినాయి. ఎక్కువ చేసుకున్నా కూడా మనకు చాలా డేస్ వరకు నిల్వ ఉంటుంది కాబట్టి ప్రాబ్లం ఏమి ఉండదు. ఎక్కువ చేసుకుని కూడా పెట్టుకోవచ్చు అండి. కానీ చాలా టేస్ట్ ఉంది. అలానే ఇంకా పిల్లలు అయితే ఎంత ఇష్టంగా అంటే చాలా అసలు చెప్పలేనంత ఇష్టంగా తింటారు వాళ్ళు. చాలా కరకరలాడుకుంటూ వచ్చినాయండి. సో వీడియో కనుక నచ్చితే మాత్రం కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి. నేను చెప్పిన కరెక్ట్ కొలతలతో మీరు చేసి మీకు కరెక్ట్ వస్తుంది. ఏమైనా డౌట్ ఉన్నా కూడా కామెంట్లో అడగండి. మీరు చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలానే లైక్ చేసి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.